బీసీలు అంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటేనే బీసీలని narsaraopeta టీడీపీ పార్లమెంట్ అభ్యర్థి lavusrikrishnadevarayalu తెలిపారు. శుక్రవారం సాయంత్రం వినుకొండ ఎంపీడీఓ కార్యాలయం ఎదురు ఎంపీ అభ్యర్థి lavusrikrishnadevarayalu, వినుకొండ అసెంబ్లీ అభ్యర్థి జీవి ఆంజనేయులు విజయాన్ని కాంక్షిస్తూ జయహో బీసీ సభని నిర్వహించడం జరిగింది. చంద్రబాబు హయాంలో బీసీలకు 34% రిజర్వేషన్ కల్పిస్తే నేడు జగన్ ప్రభుత్వం 24%కి కుదించిందని తెలిపారు. గతంలో మాదిరిగానే బీసీ కార్పొరేషన్ బీసీలకు రుణాలు ఇవ్వడం జరుగుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వినుకొండ నియోజకవర్గం జనసేన పార్టీ సమన్వయకర్త Konjeti Nagasrinu, Janasena party Andhra central coordinator Nishankar Srinivasarao, BC madam Ramesh, Vinukonda నియోజకవర్గం బీజేపీ ఇన్ఛార్జి మరియు టీడీపీ జనసేన బీజేపీ పార్టీల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
తీసుకొచ్చారు ఎన్టీఆర్ గారు. కేవలం నటనతో ఆపలా, నటనతో అయిపోయిన తర్వాత సినిమా కెరీర్ అయిపోయిన తర్వాత రాజకీయాల్లోకి వచ్చారు. రాజకీయాల్లోకి వచ్చి అటు తెలంగాణ ఇటు ఆంధ్రాలో కొన్ని పేర్లు చెబుతా మీకే తెలుస్తుంది. ఆంధ్రాకు సంబంధించి నాయకులుగా ముందుకు తీసుకొచ్చారు జనంలోకి అంటే అది టీడీపీకే చెల్లింది, అది ఎన్టీఆర్కే చెల్లింది. దాని తర్వాత టీడీపీ నిధులు అధికారం ఇవ్వటం వేరు, గౌరవం ఇవ్వటం అనేది అతి ముఖ్యమైనది. ఈ మూడు కూడా బీసీలకి తెలుగుదేశం పార్టీలో ఈ మూడు కూడా దక్కాయని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. ఈ మూడు లేకుండా కేవలం ఎమ్మెల్యేలుగా గెలిచో, ఎంపీలుగా గెలిచో, కార్పొరేషన్ చైర్మన్లుగా ఉండో ఒక మూలను కూర్చోబెడితే దానివల్ల బీసీ సోదర సోదరి మనకి ఎక్కడా కూడా ఒరిగేది లేదు, ఎక్కడా కూడా ఏ విధమైన ఉపయోగం వచ్చేది లేదు. తెలుగుదేశం పార్టీ మీ అందరికీ తెలిసిందే, 34% రిజర్వేషన్ స్థానిక సంస్థల్లో కేటాయిస్తే దాన్ని ఇప్పుడు 24కి తీసుకొచ్చారు. చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది, మేము మళ్ళీ 34% రిజర్వేషన్ స్థానిక సంస్థల్లో తీసుకొస్తాం, తప్పకుండా బీసీలకి మళ్ళీ కూడా రాజకీయంగా ఎదిగే శక్తిని ఇస్తామని చెప్పి తెలుగుదేశం చెప్తా ఉంది. 50 సంవత్సరాలకే పెన్షన్ తీసుకొచ్చే కార్యక్రమం తెలుగుదేశం పార్టీ చేయబోతా ఉంది. 2024 ఎలక్షన్ తర్వాత బీసీలకి ఉపశమనం కలిగించేదానికి కార్పొరేషన్ లోన్లు ఏదైతే గడిచిన 5 సంవత్సరాల్లో చాలా
ఆనాడు అన్న ఎన్టీ రామారావు గారు బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం తెలుగుదేశం పార్టీని పెట్టారు. అన్న ఎన్టీ రామారావు గారు ఈ పార్టీని పెట్టినప్పుడు జ్యోతిరావు పూలే గారు ఆశయాల్ని, డాక్టర్ అంబేద్కర్ ఆశయాల్ని ఈ తెలుగుదేశం సాధిస్తుందని అన్న ఎన్టీ రామారావు గారు చెప్పిన విషయాన్ని గుర్తు చేస్తారు. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళని అన్న ఎన్టీఆర్ చాటి చెప్పారని అందరూ గుర్తు చేస్తారు. అమ్మా చెల్లెమ్మ, బీసీల పార్టీ అంటే తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీకి బ్యాక్ బోన్, వెన్నుముక మన బీసీలను మీ అందరికీ నేను మనవి చేస్తున్నా. 40 సంవత్సరాలు ఎత్తిన జెండా దించకుండా ఈ బీసీ సోదరులందరూ రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ జెండాను మోసి తెలుగుదేశం పార్టీని బలోపేతంగా ముందుకు నడిపించినటువంటి నా బీసీ సోదరులందరికీ పేరు పేరున పాదాభివందనాలు తెలియజేస్తున్నా. ఈ సైకో పాలనలో, జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో బీసీలకు తీరని అన్యాయం జరిగింది. ఆనాడు ఎన్టీఆర్ మొట్టమొదటి రిజర్వేషన్లు లేనప్పుడు బీసీలకు స్థానిక సంస్థల ఎన్నికల్లో 24% రిజర్వేషన్ కల్పించాడు ఆనాడు ఎన్టీ రామారావు గారు. చంద్రబాబు